ఒక వేశ్య తన ఇంటి ఎదురుగా ఉన్న పండితుడి చేతిలోని జపమాలను చూసి ఈయన ఎంత అదృష్టవంతుడో అని మనసులో అనుకుంటూ ఆయనలాగా దేవుని సన్నిధిలో గడిపే అవకాశం నాకెప్పుడొస్తుందో అనుకుని ప్రతిరోజు బాధపడుతూ ఉండేది. ఆ పండితుడేమో ఆమె విలాసాల్ని చూసి ఈమె దేవుడికి ఎటువంటి పూజలు చేయకపోయినా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతోంది అని అనుకుంటూ ఈర్ష్యతో అసహ్యించుకునేవాడు. కొంతకాలం తర్వాత ఆ ఇద్దరు చనిపోయారు. యమభటులు వచ్చి పండితుడిని నరకానికి, వేశ్యని స్వర్గానికి తీసుకుని వెళతారు. నరకానికి వెళ్ళిన ఆ పండితుడు, నాతో పాటు చనిపోయిన ఆ వేశ్య ఎప్పుడూ గుడికి వెళ్ళిందే లేదు, దేవుణ్ణి పూజించింది లేదు, అలాంటప్పుడు ఆమెను స్వర్గానికి ఎలా పంపిస్తారు అని యముణ్ణి ప్రశ్నించాడు. ఆ వేశ్య తన పరిస్థితికి బాధపడుతూ నీలా తనకి దైవ సాన్నిధ్యం ఎందుకు దొరకలేదా అని ఆలోచిస్తూ నిత్యం దేవుణ్ణి తలుచుకునేది. కాని నువ్వు గుడిలో ఉండి కూడా ఆమెను చూసి ఈర్ష్యతో ద్వేషించేవాడివి. చిత్తశుద్ధి లేని ప్రార్థన ఫలితాన్ని ఇవ్వదు కాబట్టి నీకు నరకం, ఆమెకు స్వర్గం లభించింది అని యముడు బదులిచ్చాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.